Warangal పోలీసుల ఎదుట మావోయిస్టు దంపతులు లొంగిపోయారు. మావోయిస్టులు సెంట్రల్ కమిటీ మెంబర్, తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇన్ఛార్జి వద్ద స్టాఫ్గా పనిచేసిన సుష్మిత, ప్రొటెక్షన్ టీం మెంబర్గా పనిచేసిన దూలా వీరిద్దరూ Warangal incharge police commissioner Abhishek Mohanty ఎదుట లొంగిపోయారు. వీరికి 4 లక్షల చొప్పున ప్రభుత్వ నగదు రివార్డు అందజేశారు సిపి. karimnagar పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో మీడియాకు వివరాలు వెల్లడించారు వరంగల్ ఇన్ఛార్జ్ కమిషనర్ అభిషేక్ మహంతి. మావోయిస్టులు సెంట్రల్ కమిటీ మెంబర్, తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇన్ఛార్జి వద్ద స్టాఫ్గా పనిచేసిన సుష్మిత, ప్రొటెక్షన్ టీం మెంబర్గా పనిచేసిన దూలా వీరిద్దరూ పోలీసులకు లొంగిపోయినట్లు తెలిపారు. హన్మకొండ జిల్లా హసన్పర్తి మండలం సుదంపల్లి గ్రామానికి చెందిన తిక్క సుష్మిత ఇంటర్ వరకు చదువుకుందని, తండ్రి తిక్క సుధాకర్ మావోయిస్టు సానుభూతిపరుడిగా పనిచేయడంతో ఆకర్షితురాలై 2016లో ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లా కోమటిపల్లి అటవీ ప్రాంతంలో బడే చొక్కారావు, దామోదర్ సమక్షంలో మావోయిస్టు పార్టీలో చేరినట్లు చెప్పారు సిపి. ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుకుమా జిల్లా పరియా గ్రామానికి చెందిన మడకం దూలా 5వ తరగతి వరకు చదువుకుని 2015లో ఏరియా కమిటీ మెంబర్ అయిన జోగి ప్రోత్సాహంతో మావోయిస్టుగా చేరినట్లు తెలిపారు.
వీళ్ళిద్దరు హస్బెండ్ అండ్ వైఫ్. వీళ్ళు సుష్మిత వచ్చేసి వరంగల్ హసన్పర్తి మండల్ నుంచి, అలాగే ఈయన దూలా వచ్చేసి సుక్మా డిస్ట్రిక్ట్, హస్బెండ్ వైఫ్ వీళ్ళిద్దరే. మదకం దూలా వచ్చేసి సుక్మా డిస్ట్రిక్ట్ ఛత్తీస్గఢ్ నుంచి, ఆమె హస్బెండ్. ఈయన కూడా 5th class వరకే చదువుకున్నాడు. అలాగే వాళ్ళ బ్రదర్ దగ్గర కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి సిపిఐ మావోయిస్ట్ ఆర్గనైజేషన్ జాయిన్ చేశాడు. అలాగే ఈయన ఎక్కువగా కాంకేర్, నారాయణపూర్ జిల్లాల్లో ఆపరేట్ చేశారు. ప్రస్తుతం కూడా ఈయన కూడా 2018లో పార్టీ మెంబర్గా ప్రమోట్ అయ్యి 2023 జూన్లో ఏసీఎంగా ప్రమోట్ అయ్యాడు. ఈయన కూడా అంటే protection team, central committee CCM member దగ్గర ఒక ప్రొటెక్షన్ టీంలో పనిచేశాడు. వీళ్ళు మావోయిస్ట్ ఐడియాలజీ నుంచి డిస్సాటిస్ఫైడ్ అయ్యి ఇక్కడ మెయిన్ స్ట్రీమ్ సొసైటీ సమాజంలో రావాలని కోరుకుంటూ వాళ్ళు ఈరోజు వచ్చి వరంగల్ పోలీస్ ముందు సరెండర్ అయ్యారు.
వీరిరువురి మధ్య పరిచయం ఏర్పడి 2020 మార్చి 30న వివాహం చేసుకుని ఆ తరువాత వివిధ హోదాల్లో పనిచేశారు. మావోయిస్టు సిద్ధాంతాలపై నమ్మకం కోల్పోయి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన పునరావాసంపై తేలుకుని ఇద్దరూ వరంగల్ పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఒక్కొక్కరికి 4 లక్షల రూపాయల నగదు రివార్డు ఉందని, ఆ మొత్తాన్ని బ్యాంకు డీడీ రూపంలో అందజేసినట్లు తెలిపారు సిపి అభిషేక్ మహంతి. ఈ కార్యక్రమంలో కాజీపేట ఏసీపీ తిరుమల్, హసన్పర్తి ఇన్స్పెక్టర్ సురేష్ పాల్గొన్నారు.
వీళ్ళ దగ్గర నుంచి మొత్తం కూడా వీళ్ళకి తెలంగాణ గవర్నమెంట్ రీహాబిలిటేషన్ పాలసీ విధంగా ఏమేమి వాళ్ళకి అందించాలో అవి అన్నీ కూడా అందించడం జరుగుతుంది.
పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా సిపిఐ మావోయిస్ట్కి మన సైడ్ నుంచి అప్పీల్ ఏంటంటే, ఎందుకంటే ఇప్పుడు అందరు కూడా డెవలప్మెంట్ ఓరియంటెడ్ ఉంటే మెయిన్ స్ట్రీమ్కి వచ్చేయాలని కోరుకుంటున్నాము. వైలెన్స్ అని వదిలేసి సమాజంలో కలిసిపోయి అభివృద్ధి కోసం ప్రయత్నం చేయాలని అందరు సిపిఐ మావోయిస్ట్ నుంచి కూడా మన సైడ్ నుంచి కూడా అప్పీల్. వచ్చే వాళ్ళకి అందరికీ కూడా తెలంగాణ గవర్నమెంట్ నుంచి మొత్తం ఉండే అన్ని రీహాబిలిటేషన్ కోసం ఏమేమి అవసరాలు ఉంటాయి అవి అన్నీ కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది. వీళ్ళిద్దరు కూడా మనకి చెప్పడం ఏంటంటే వాళ్ళు ఆ ఐడియాలజీ నుంచి దూరం రావాలని, అక్కడ పరిస్థితులు బాగలేకుండా మెయిన్ స్ట్రీమ్ సమాజంలో రావాలని కోరుకుంటూ వాళ్ళు కూడా మనకి జాయిన్ అయ్యారు.